అబ్రహాము యొక్క వయసులో ఉన్నటువంటి తప్పుడు లెక్కను నేను చూపించాలి అనుకుంటున్నాను.
సత్యబాబు, బైబిల్ తప్పుపట్టడం నీ తరం కాదు. నేను చెప్తాను, నీ వెనకాలన్న శివశక్తి తరం కూడా కాదు. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే శివశక్తి వెనకాలన్న మరి బాబులు బాబుల తరం కూడా కాదు. బైబిల్ ఎంత గొప్పదో అందరికీ వందనాలండి. ఇప్పటికే మీరు తమిళం చూస్తుంటారు, Ex-Pastor సుత్తి బాబు లెక్కలు తేలుదాం రండి. ఇప్పటికే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫర్దర్ వీడియోస్ మిస్ అవ్వకుండా రావడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే Ex-Pastor సత్యబాబుకి బైబిల్ రాదని ముందే చెప్పాను. ఎందుకంటే Ex-Pastor సత్యబాబు బైబిల్ చదవలేదు, ఎక్కడ ట్రైనింగ్ తీసుకోలేదు, ఎవరి దగ్గర కూర్చొని నేర్చుకోని లేదు. అందుకే బైబిల్ గొప్పతనం అర్థం కాలేదు. బైబిల్ ఎంత గొప్పదో చెప్పనా సత్యబాబు? భూత వర్తమాన భవిష్యత్ కాలాలకు సంబంధించిన మహా జ్ఞాన దివ్య గ్రంథమే బైబిల్. దాని గొప్పతనం ఇలాంటి మూర్ఖులకి చెప్పిన అర్థం కాదులే. ఇకపోతే సత్యబాబు ఏదో బైబిల్ లెక్కలు తెలుస్తాను, బైబిల్ దేవుడు లెక్కలు తెలుస్తాను, బైబిల్ ఏదో తప్పట్టేస్తానని ఏదో అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నాడు. కానీ సత్యబాబు, బైబిల్ తప్పుపట్టడం నీ తరం కాదు. నేను చెప్తాను, నీ వెనకాలన్న శివశక్తి తరం కూడా కాదు. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే శివశక్తి వెనకాలన్న మరి బాబులు బాబుల తరం కూడా కాదు. బైబిల్ ఎంత గొప్పదో నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని వీడియో రూపంలో తెలియజేస్తుంటాను. ఇకపోతే Ex-Pastor సత్యబాబు అడిగిన ప్రశ్నకు సమాధానం చూద్దాం. ముందుగా మనోడు ఏం మాట్లాడుతున్నాడో ఈ వీడియో చూడండి.
70 సంవత్సరాల వయసులో అబ్రహాము పుట్టాడండి తెరాహుకి. అబ్రహాము పుట్టిన తర్వాత ఎన్నాళ్ళు బ్రతికాడు తెరాహు? 135 ఏళ్ళు బ్రతికాడు. అంటే 70 సంవత్సరాల్లో సంతానాన్ని కన్నాడు, 135 సంవత్సరాలు బ్రతికాడు. ఆ తర్వాత ఈ 70 సంవత్సరాలు 135 సంవత్సరాలు కలిపితే ఎంత? 205 ఏండ్లు. మరి ఆదికాండము 12వ అధ్యాయము 4వ వచనములో బైబిల్ దేవుడైనటువంటి యెహోవా అబ్రహాముని పిలిచినప్పుడు అతనికి 75 సంవత్సరాల ఈడు గలవాడు అన్నాడు. అంటే అప్పటికి అబ్రహాముకి 135 సంవత్సరాల వయస్సు. 135 సంవత్సరాలు కదా అని అనాలి బైబిల్ దేవుడు, కానీ 75 సంవత్సరాలు అన్నారు. మరి మిగతా 60 సంవత్సరాలు ఏమయ్యాయి? అబ్రహాము యొక్క వయస్సు మిగతా 60 సంవత్సరాలు ఏమయ్యాయి? దేవుడు, అందుకే అన్నాను నేను, బైబిల్ దేవుడు యెహోవా ఈ గ్రంథాన్ని ఆలోచనతో రాయించలేదు, ఆవేశంతో రాయించారు.
సత్యబాబు ఏమని ప్రశ్నిస్తున్నాడంటే, ఆదికాండం 11వ అధ్యాయం 26 వచనం ప్రకారంగా తేరాహకు 70 ఏళ్ళు వచ్చినప్పుడు అబ్రహాం పుట్టాడు. అపోస్తలుల కార్యాలు 7వ అధ్యాయం 4వ వచనం ప్రకారంగా తండ్రి చనిపోయిన తర్వాత అబ్రహాం 75వ సంవత్సరంలో దేవుడు పిలిస్తే వెళ్ళాడు.
అలాంటప్పుడు తండ్రి అయిన తేరాహకు 130 సంవత్సరాలు ఉండాలి, కానీ 205 సంవత్సరాలని బైబిల్లో రాయబడింది. మధ్యలో ఉన్న 60 సంవత్సరాల సంగతి ఏంటి అని సత్యబాబు ప్రశ్నిస్తున్నాడు. సత్యబాబు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాను, జాగ్రత్తగా వినండి. అసలు తేరాహకు 70 ఏళ్ళకే అబ్రహాం పుట్టాడని బైబిల్ ఎక్కడుంది? అసలు బైబిల్ ఏముందో చెప్పనా? ఆదికాండం 11వ అధ్యాయం 26 వచనంలో తేరాహకు 70 ఏండ్లు బ్రతికి, తేరాహు 70 ఏండ్లు బ్రతికి అబ్రహామును నాహోరును హారానును కను అని రాయబడింది. నాకు అర్థం కాగలుగుతున్నాను, 70వ సంవత్సరంలోనే ముగ్గురిని ఎలా కనగలడు తేరాహు? ఒకసారి ఆలోచించి సత్యబాబు. వాళ్ళు ఎవరు కవలపిల్ల? కవలపిల్ల కాదు. ఎందుకంటే కవల పిల్లలు అయితే ఖచ్చితంగా బైబిల్ చెప్తుంది ఒకే సంవత్సరంలో ముగ్గురు పిల్లలను కనడం అసాధ్యం, వారు కవల పిల్లలు కాదు. ఇకపోతే ఆ ముగ్గురులో అబ్రహామే ముందు పుట్టాడు అని ఎలా చెప్పగలం? అబ్రహాం పేరు ముందు ఉంది కనుక ముందు పుట్టేసాడు అందామా? అలా బైబిల్ ఒప్పుకోదు. అందుకే బైబిల్ సరిగ్గా చదువు సామని చెప్పేది. నీకు బైబిల్ చదవడం రాదు, ముందు పేరున్నంత మాత్రాన ముందు పుట్టాడని చెప్పడం కుదరదు. నీకు అర్థం అవడం కోసం మరొక విషయం చూపించే ప్రయత్నం చేస్తాను. ఆదికాండము 5వ అధ్యాయం 32వ వచనాన్ని కూడా మనం జాగ్రత్తగా గమనించగలిగితే, నోవాహు 500 ఏండ్లు గలవాడే షేమును హామును యాఫేతును కనును అని రాయబడింది. ఈ వాక్య ప్రకారంగా నోవాహు మొదటి కన్నది ఎవరిని అని చెప్పొచ్చు? మొదటి పేరు షేము ఉంది కనుక షేము పుట్టేసాడు అందామా? కుదరదు. షేము అందరికంటే చిన్న కుమారుడు. చివరి రాయబడిన యాఫేతు అన్నవాడు పెద్ద కుమారుడు. మీరు ఎలా చెప్పగలుగుతున్నారని అంటారు. దానికి సంబంధించిన మరొక వాక్యం చూపించే ప్రయత్నం చేస్తాను. ఆదికాండము 10వ అధ్యాయం 1వ వచనాన్ని మీరు చూడగలిగితే అక్కడ సేమ్ మళ్ళీ అదే మాట రాయబడుతుంది. ఏమని? నోవాహు 500 ఏండ్లు గలవాడై, నోవాహు 500 ఏండ్లు గలవాడై షేము హాము యాఫేతును కన్ను అని రాయబడింది. అలా పైన రాయబడింది ఆ ముగ్గురు కుమారుల యొక్క సంతానం కోసం మాట్లాడుతూ రెండో వచనంలో ఏం మాట్లాడుతున్నాడో చూడగలిగితే, రెండో వచనంలో ఏం చెప్తున్నాడంటే యాఫేతు కుమారుల కోసం మాట్లాడుతున్నాడు. చివరి రాయబడిన కుమారుడు పేర్లు మొదట రాస్తున్నాడు. ఆ తర్వాత రెండో పేరు రాయబడిన కుమారుడి పేర్లు 6వ వచనంలో రెండో కుమారుడి యొక్క కుమారుడి పేర్లు రాస్తున్నాడు. 22వ వచనంలో మొదట రాయబడిన కుమారుడి పేర్లు రాస్తున్నాడు. అంటే రాయబడిన విధానం ఎలా ఉందంటే షేము హాము యాఫేతు అని ఉంది, కానీ వారి కుమారుల పేర్లు రాస్తున్నప్పుడు, వంశావళి రాస్తున్నప్పుడు వెనకాలోడి పేరేమో ముందు రాస్తున్నాడు, మధ్యలోడి పేరేమో మధ్యలో రాస్తున్నాడు, ముందోడి పేరు చివరి రాస్తున్నాడు. ఎందుకు ఇలా రాస్తున్నాడు అంటే 21వ వచనంలో చెప్తున్నాడు. 21వ వచనంలో ఏం చెప్తున్నాడు అంటే యాఫేతు పెద్ద కుమారుడు అని రాయబడింది. ఒకసారి కళ్ళు పెద్ద చేసుకో చదువు. యాఫేతు పెద్ద కుమారుడు అంట. అదే యాఫేతు పెద్ద కుమారుడు అని రాయబడింది, కానీ యాఫేతు పేరు మాత్రం నోవా కుమారుల పేర్లు రాస్తున్నప్పుడు చివరి రాయబడింది. ఎందుకంటే పెద్దోడి పేరు చివరి రాశారు, చిన్నోడి పేరు ముందు రాశారు అంటే అలా రాయడానికి ఒక కారణం ఉంది.
దేవుడు కొందరు ముఖ్యులైన పేర్లని, కొన్ని ప్రాముఖ్యమైన పేర్లని ముందు రాస్తుంటాడు. షేము పేరు ముందు రాయడానికి గల కారణం ఏంటంటే, షేము వంశావళిలో నుండి అబ్రహాము రాబోతున్నాడు. అబ్రహాం రాబోతున్నాడు కనుక, షేము ముఖ్యుడు కనుక రాబోతున్న అబ్రహామును గురించి షేము పేరు ముందు రాయాల్సి వచ్చింది. యాక్చువల్గా షేము చిన్నవాడు కానీ ముందు రాయబడింది. యాఫెతు పెద్దవాడు, వెనకాల రాయబడింది. ఇది నీకు బాగా అర్థమైతే ఆదికాండము 11వ అధ్యాయం 26వ వచనాన్ని కూడా మీరు జాగ్రత్తగా గమనించగలిగితే అక్కడ కూడా ఏమైంది? తేరాహు 70 ఏండ్లు ఈడు గలవాడై, తేరాహు 70 ఏండ్లు బ్రతికి అబ్రహాము నాహోరును హారానును కన్నును అంది. అది యాక్చువల్గా హారాను పేరు ముందు రాయాలి, అబ్రహాం పేరు వెనకాల రాయాలి. అబ్రహాము చిన్న కుమారుడు, హారాను పెద్ద కుమారుడు. ఇది బైబిల్ చదివే విధానం. ఇది అర్థం కాదు సావదు. ఆదికాండం 11వ అధ్యాయం 26వ వచనాన్ని ఎలా అర్థం చేసుకోవాలి చెప్పనా? తేరాహు 70 ఏండ్లకు కుమారులు కనడం ప్రారంభించాడు. అది ఆ వాక్యం యొక్క వివరణ. 70 ఏండ్లు కుమారులు కనడం ప్రారంభించాడు. 70 ఏళ్ళకి మొదటి కుమారుని కన్నాడు, కొద్ది కాలం తర్వాత రెండో కుమారుని కన్నాడు, కొద్ది కాలం తర్వాత మూడో కుమారుని కన్నాడు. మూడో కుమారుడు అని అబ్రహామును ఎప్పటికన్నాడు చెప్పనా? 135 సంవత్సరంలో కనుంటాడు. 135 సంవత్సరంలో ఆయన కనుంటే 75 సంవత్సరంలో అబ్రహాము తండ్రి చనిపోయిన తర్వాత వెళ్ళుంటే ఖచ్చితంగా తేరాహుకు 105 సంవత్సరాలు వస్తుంది. ఇది బైబిల్ చదివే విధానం. ఇది విన్న తర్వాత నీకు డౌట్ రావచ్చు, నీకే కాదు వీడియో చూస్తున్న వారు కూడా చాలా మందికి డౌట్ రావచ్చు. ఏమండి, అబ్రహాము చిన్న కుమారుడని మనం ఎలా చెప్పగలుగుతాం? హారాను పెద్ద కుమారుడని మనం ఎలా చెప్పగలుగుతామని సందేహం రావచ్చు. ఖచ్చితంగా మీకు రావాలి. ఈ సందేహాన్ని కూడా నివృత్తి చేసే ప్రయత్నం చేస్తానండి. హారాను పెద్ద కుమారుడని మనం ఎలా చెప్పగలుగుతామంటే, హారానుకున్న ఆ పిల్లల కోసం మనం ఆలోచిస్తున్నప్పుడు హారాను కుమారుడే లోతు. ఈ లోతు అబ్రహాంతో ప్రయాణం చేస్తాడు. అబ్రహాంతో ప్రయాణం చేసేంత కుమారుడు ఉన్నాడంటే హారాను ఎంత పెద్దోడో మనం చెప్పొచ్చు. ఇక మీకు బాగా అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తానండి. హారాను వంశావళిలో నుంచి వచ్చిన అమ్మాయినే రెండో సహోదరుడైన నాహోరు పెళ్లి చేసుకుంటాడు. నాహోరు పెళ్లి చేసుకునే అంత అమ్మాయి హారాను సంతానం నుంచి వచ్చిందంటే హారాను ఎంత పెద్దోడో మనం ఈజీగా చెప్పొచ్చు. హారాను వంశావళిలో నుంచి వచ్చిన అమ్మాయినే నాహోరు పెళ్లి చేసుకున్నాడు. హారాను వంశంలో నుంచి వచ్చిన కుమారుడైన లోతునే అబ్రహాం వెంట పెట్టుకో ప్రయాణం చేస్తాడు. అంటే హారాను కుమార్తె కానీ హారాను కుమారుడు కానీ ఎంత పెద్దోళ్ళో మనం ఈజీగా చెప్పొచ్చు. దీన్ని బట్టే హారాను పెద్దవాడని మనం ఈజీగా చెప్పొచ్చు. పేర్లు రివర్స్ రాయబడ్డాయి. ఎందుకు అబ్రహాం పేరు ముందు రాయబడిందంటే అబ్రహాము ప్రాముఖ్యమైన వాడు. అబ్రహాము వంశావళిలో నుంచే ప్రభువైన యేసుక్రీస్తు వారు రాబోతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు అనే ఆ ముఖ్యుడు రాబోతున్నాడు కనుక ఆ ముఖ్యుల పేర్లను ముందు రాస్తుంటారు కనుక అబ్రహాం ముఖ్యుడు. అందుకే ఆ ముఖ్యుడైన అబ్రహాం పేరు ముందు రాశారు. అబ్రహాం వంశావళి నుంచే యేసుక్రీస్తు వారు రావాల్సి ఉంది కనుక అబ్రహాం పేరు ముందు రాసి వచ్చింది. ఇది బైబిల్ చదివే విధానం. నీకు అర్థం కాకపోతే ఏదైనా పాస్టర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని, ఏమంటే నాకు ఈ ప్రశ్న ఉంది, దీనికి సమాధానం చెప్పండి అని అడగాలి. ఏ పాస్టర్ చెప్పకపోతే అప్పుడు నువ్వు బయటికి వెళ్ళిపోవాలి. నువ్వు ఏ పాస్టర్ దగ్గర కూర్చోకుండా, ఎక్కడా బైబిల్ ట్రైనింగ్ చేయకుండా, ఆ పిచ్చోడు కరుణాకర్ రాసిన పుస్తకాలు చదివి బైబిల్ తప్పు అని బయటికి వెళ్ళిపోయావు. నేను చెప్తున్నాను, నువ్వు బయటికి వెళ్ళిపోతే వెళ్ళిపో, ప్రశాంతంగా కూర్చొని ఏదో భజన చేసుకో రామా శివ అని. బైబిల్ మీదకి వచ్చి బైబిల్ తప్పులంటే తాట తీసేవాళ్ళు క్రైస్తవ్యంలో చాలా మంది ఉన్నారు. నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకు మేము బైబిల్ నుండి సమాధానం చెప్పగలను. మరికొన్ని వీడియోస్తో నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తూ మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అందరికీ వందనాలు. Thank you.